శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు గొలుగొండ, నాతవరం మండలాల్లో పర్యటించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గొలుగొండ మండలం పప్పుశెట్టిపాలెంలో 4.60 కోట్ల నిధులతో రోడ్డు నిర్మాణ పనులను మంగళవారం స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో స్పీకర్ మాట్లాడుతూ 5 నెలల పరిపాలనలోనే నియోజకవర్గ అభివృద్ధికి 78.67 లక్షల నిధులు మంజూరు చేయించామని వెల్లడించారు. నాతవరం మండలం శరభవరం తుని నర్సీపట్నం రహదారి పనులకు కూడా అయ్యన్న శంకుస్థాపన చేశారు. పప్పుశెట్టిపాలెంలో రోడ్ల అభివృద్ధికి 20 లక్షల రూపాయలు కేటాయించామని, అన్ని పనులు వేగంగా పూర్తి చేసేలా అధికారులను ఆదేశించామని స్పీకర్ చెప్పారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజల రుణం తీర్చుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమణ, టీడీపీ నాయకులు నానిబాబు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజన వీర సూర్యచంద్ర, కోటనందూరు యువనేత వెలగ వెంకటకృష్ణారావు, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
చూసుకుంటారు మీరు, ప్రెస్ వాళ్ళు కూడా రాయాలి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మన బియ్యం ఇస్తున్నారు, రూపాయికి బియ్యం ఇస్తున్నారు. తెలుసు కదా మీకు కొంతమందికి, అంత తెలుసా నాయకులు తెలుసా విషయం? అమ్మ మీరు కూడా చెప్తాను, మీరు ఏదో గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి, ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్? పేదవాళ్ళ కోసం ఇస్తుంది. నేను చూస్తున్నాను గ్రామాలు, కొన్ని గ్రామాలు చూస్తున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ రూపాయికి బియ్యం ఇస్తే మన ఏరియా కాదు, పక్క ఏరియా చూశాను నేను. మన ఏరియాలో ఇంకా అంతవరకు మంచోళ్ళు మన వాళ్ళు. ఈస్ట్ గోదావరిలో చూశాను, రూపాయికి బియ్యం ఇస్తే కొంతమంది బోకర్లకి 22 రూపాయలకి అమ్మేస్తున్నారు. అవునా కదా చెప్పండి? గవర్నమెంట్ మీకు రూపాయికి ఇస్తే మీరు 22 రూపాయలకి అమ్మేస్తే మరి బియ్యం ఎందుకు ఇవ్వాలా? ఎంత డబ్బు అవుతుంది? ఎంత డబ్బు అవుతుంది? మీరు అమ్మేస్తున్నారు కదా 22 రూపాయలకి. ఆడేం చేస్తున్నారు తెలుసా? ఆడేం చేస్తున్నారు తెలుసా మీకు? ఆడు 40 రూపాయలకి ఆడమ్మేస్తున్నాడు. మీకు 22 రూపాయలు ఇస్తున్నాడు, ఆడు నా కేజీ బియ్యం 40 రూపాయలకి ఆడమ్ముకుంటున్నాడు. నేను పెద్ద గొడవ కాకినాడలో, పేపర్లో పెద్ద పెద్ద న్యూస్. అంటే మేము ఏమనుకున్నానంటే బియ్యం మీకు ఇష్టం అంటే మీరు తినాలి కానీ ఎవరికి అమ్మేస్తారుగా? ఎంత డబ్బు అవుతుంది అమ్మా? మీకు లెక్క మీకు తెలుసు, మీకు తెలియంది కాదు. సరే, నర్సీపట్నం నియోజకవర్గ పెన్షన్ నెలకి ఎంత ఇస్తున్నాం?
1,07,00,000. 1,07,00,000. జిల్లా మొత్తం మీద అయితే 107 కోట్లు.
జిల్లా మొత్తం, అనకాపల్లి జిల్లా మొత్తం మీద నెలకి 107 కోట్ల రూపాయలు పెన్షన్కి ఇస్తున్నాం.
107 కోట్లు నెలకి. సంవత్సరానికి ఎంత అయింది? ఎన్ని కోట్లు అయింది? అంటే నేనేమంటానంటే ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఇస్తున్నాడులే, ఎవడికోసం తినలే, పార్టీలతో సంబంధం లేదు. ఈ 5 సంవత్సరాలు కూడా ఏ గ్రామానికి ఎంత డబ్బు కావాలని ఇస్తాను, నాది బాధ్యత. మేడం గారు ఉన్నారు, చంద్రబాబు గారు ఉన్నారు. కాకపోతే మీ నాయకులందరూ కూడా రాజకీయాలు చెయ్యొద్దు. రాజకీయాలు చేస్తే భయపడే రకం కాదు నేను. నా సంగతి మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ మీ సరిగ్గా మీ ఊళ్ళో పనిచేయలేదు అనుకోండి, రండి చెప్తాను. నాకు ఎమ్మెల్యే లేకపోయినా పర్లేదు. అంటే ఊరు అవకాశం వచ్చింది కాబట్టి ఊరిని బాగు చేసుకోండి. మీకు ఎంత డబ్బు కావాలో చెప్పండి, ఇస్తాను నేను. ఇంకో ఇప్పుడు 20 లక్షలు ఇచ్చాను, ఇంకో 10 లక్షలు కావాలో ఇస్తాను మళ్ళీ. దాన్ని ఉపయోగించుకోమని చెప్పి కోరడం కోసమే నేను ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. ఈ రోడ్డు అమ్మ మంచి రోడ్డు అమ్మ, చాలా గ్రామాలు పనికొస్తుంది. మరి మీ అందరి సహకారంతో అయింది. మీరు అందరి తరఫున మీ అందరికీ నమస్కారం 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 తెలియజేస్తున్నాను. ఇంకా పెద్దలందరూ కలిసి కోరేది ఒకటే, నేను కూడా ఈ 5 సంవత్సరాలు కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ డెవలప్మెంట్. ఈ సంవత్సరం అంతా నేను ఒక ప్లాన్ చేసుకున్నానమ్మా. మిగతా నాయకులాగా ఆలోచి వేరేగా నా సెపరేట్గా ఆలోచిస్తాను. ఫస్ట్ ఇయర్ అంతా రోడ్లు, ఈ సంవత్సరం అంతా రోడ్లు ఇచ్చేస్తాం డబ్బులు. రెండో సంవత్సరం రోడ్లు ఇవ్వడం, చెరువులు ఇస్తాం. చెరువులు మీ గ్రామాల్లో ఎన్ని చెరువులు ఉంటే లోడ్ చేసుకోండి, బండ్లు రెడీ చేసుకోండి, మొదలు తయారు చేసుకోండి. మొదల నుంచి పొలాలకు వెళ్ళి కాలువలు ఉంటాయి, చిన్న చిన్న కాలువలు ఉంటాయి సార్, దానికి సిమెంట్ లైనింగ్ చేసుకోండి. అది సెకండ్ ఇయర్. మూడవ సంవత్సరం స్కూల్ బిల్డింగ్లు, హై స్కూల్స్ కానీ యూపీ స్కూల్స్ కానీ, పిల్లలకు ఆడుకోవడం ప్లే గ్రౌండ్స్ కానీ మూడో సంవత్సరం. నాలుగో సంవత్సరం డ్రింకింగ్ వాటర్, ప్రతి గ్రామానికి తాగడానికి నీళ్లు. ఈ 4 సంవత్సరాలు కానీ నేను అనుకున్నట్టు చేస్తే గ్రామాల్లో అన్ని కార్యక్రమాలు అయిపోతాయి. అలాగే మీ గ్రామాల శ్మశానాలకి ఈ సంవత్సరం 40 శ్మశానాలకు డబ్బులు ఇచ్చాం మేడం గారు. ఒక్కొక్క శ్మశానానికి 10 లక్షలు ఇచ్చాను. చాలా మంది అంటారు శ్మశానం ఎందుకండి మాకు అంటారు, సచ్చిన తర్వాత ఎక్కడికి పోతాయి? మీరు కానీ నేను కానీ ఎవరు సచ్చినా శ్మశానానికి వెళ్తామా? మరి శ్మశానం కూడా శుభ్రంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి కదా. బురద బురద శ్మశానానికి వెళ్తే బురద బురద తీసుకెళ్ళి బురద పడిచేస్తారు శవాన్ని. అదే శ్మశానం కూడా శుభ్రంగా ఉండాలా, కాల్చడానికి అనుకూలంగా ఉండాలా. శ్మశానానికి వెళ్ళే వాళ్ళకి అక్కడ స్నానం చేయాలా, స్నానం చేయాలంటే బోరు ఉండాలా, వర్షంలాగా జల్లు పడాలా, ఆ జల్లు కింద నిల్చుంటే స్నానం అయిపోతుంది. దానికి ఒక్కొక్క శ్మశానానికి 10 లక్షలు ఇస్తున్నాను. ఈ సంవత్సరం 40 శ్మశానాలకు ఇచ్చాను, వచ్చే సంవత్సరం 40 శ్మశానాలకు ఇస్తాను. అయిపోయి ఇంకా నర్సీపట్నం అంతా.
అలా నేను ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాన్ ప్రకారంగా మనం వెళ్దాం. ఇది తీసుకొని మొన్న ఎలక్షన్లో మీరు చేసిన సహాయానికి తప్పనిసరిగా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ, మరి మేడం గారు కూడా ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా కలెక్టర్ గారికి అమ్మ నాకు ఇది కావాలంటే ఎప్పుడు కాదనలేదు. స్పీకర్ గారు నేనున్నానంటారు. అటువంటి మేడం గారికి కూడా మన అందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉండాలని చెప్పి నేను మనం చేస్తూ, మరి ఈవేళ ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు కానీ అందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తూ, అలాగే కాంట్రాక్టర్లు ఉన్నారు ఇక్కడ బాబు, నేను చేస్తాను. ఇప్పుడు 20 లక్షలు ఇచ్చాను పప్పు వాళ్ళకి, మళ్ళీ కాదు 10 లక్షలు ఇస్తాను, ఇవ్వను అంటలే. ఇచ్చిన డబ్బుని చక్కగా ఖర్చు పెట్టండి, పాడు చేయకుండా చేస్తే అభివృద్ధి చేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత నిన్నే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ 4,000 ఇస్తానని చెప్పి ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను మీరు చూస్తున్నారు అన్నారు. నిన్న కూడా ఆదివారం వచ్చింది. ఆదివారం ఇవ్వడానికి అవ్వదని చెప్పి శనివారం ముందు రోజు ఇచ్చాం మేము పెన్షన్ కూడా. మళ్ళీ నిన్న అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. మీ నాయకులందరూ వినాలి, ఆడవాళ్ళకి తెలియకపోవచ్చు, మీ నాయకులందరూ పెద్దలందరూ వినాలి. సంక్రాంతి నుంచి అంటే ఈ నెల డిసెంబర్ వచ్చే నెల నుంచి మన సంక్రాంతి పండగ, ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ మీకు రేపు ఎల్లుంటో కంప్యూటర్ ఓపెన్ చేస్తారు ఆన్లైన్. అంటే మీ ఊర్లో ఎవరికైతే కార్డులు లేవో పార్టీలతో సంబంధం లేదు, ఏ పార్టీ వాళ్ళు వాళ్ళు ఇస్తాను, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇస్తారని అనుకోవద్దు, ఏ పార్టీ వాళ్ళు సరే అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డు లేకపోతే మీ పెద్దలు అడిగి ఆన్లైన్ చేయండి. సంక్రాంతి నుంచి కొత్త కార్డులన్నిటికీ కూడా బియ్యం ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది.